బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు పధకం పారలేదు. ఆనందగిరి రాజ్యాన్ని మహానందుడు పాలించేవాడు. ఆయన కోటలో ఉద్యోగం చేసే వారందరికీ ఎప్పుడూ వింత వింత పరీక్షలు పెట్టి బహుమతులు అందించేవాడు. ఆ పోటీల్లో అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనేవారు. కానీ ఎక్కువసార్లు దేవదత్తుడే పోటీల్లో గెలిచి బహుమతులు పొందేవాడు. అది మిగతా వాళ్లకు అస్సలు నచ్చేది కాదు. దాంతో ఒకరోజు పోటీ నిర్వహించడానికి ముందు కావాలని అతనితో ఎక్కువ నిద్ర వచ్చే పదార్థాలను తినిపించారు. కడుపు నిండుగా బాగా తిని మరుసటి రోజు వరకు లేవకుండా నిద్రపోయాడు దేవదత్తుడు. లేచిన వెంటనే పరుగున సభలోకి వెళ్ళాడు. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, క్షమించండి మహారాజా, అసలు మెలకువ రాలేదు, ఈ పోటీలో పాల్గొనలేకపోయాను అన్నాడు. పాల్గొనకపోవడం ఏంటి, ఈ పోటీలో కూడా గెలిచింది నువ్వే అయితే అన్నాడు మహారాజు. ఆ మాటలకు సభలోని వాళ్ళతో పాటు దేవదత్తుడు కూడా ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఒక వ్యక్తి నిలబడి, అదేంటి మహారాజా, నిన్నటి నుంచి మీరు ఏ పోటీ నిర్వహిస్తారా అని అందరం ఇక్కడే కూర్చొని ఎదురు చూస్తున్నాం. కానీ అసలేమీ పట్టించుకోకుండా ఇప్పటివరకు నిద్రపోయి వచ్చిన అతడు విజేత అని ప్రకటించారు అని అడిగాడు. ఎప్పటిలా కాకుండా ఈసారి రహస్యంగా పోటీ నిర్వహించాను. ఎవరు ఎక్కువ నిద్రపోతే వారిని విజేతగా ప్రకటించాలనేది నా ఆలోచన. ముందుగా చెబితే అందరూ నిద్రపోయినట్లుగా నటిస్తారు, అందుకే చెప్పలేదు. కానీ విచిత్రంగా ఎప్పటిలాగా ఈ పోటీలో కూడా దేవదత్తుడే విజేతగా నిలిచాడు అని సమాధానమిచ్చాడు మహారాజు. దాంతో ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. దేవదత్తుడిని పోటీలో పాల్గొనకుండా చేయాలన్న తమ పథకం పనిచేయకపోగా అతనికే బహుమతి వచ్చిందని వాళ్ళంతా నిరాశపడ్డారు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.